ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో శ్రీ మాతంగి రాజశ్యామల ట్రస్ట్ వ్యవస్థాపకులు అఘోర తంత్రి బ్రహ్మశ్రీ వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, సాధారణంగా మన ఇంట్లో దుష్టశక్తులు ఏమన్నా ఉంటే కనుక ఏ విధంగా కలిసి రాదు, అన్ని రకాల కష్టాలు వస్తాయని అంటూ ఉంటారు. ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని చెప్పి మనం ఎలా గ్రహించాలి? వాటిని తరిమి కొట్టడానికి మీ మాటల్లో సింపుల్గా ఒక పరిష్కారం తెలపండి గురుగారు.
దుష్టశక్తి ఉంటే అన్నీ కలిసి రావు అనేది మాత్రం అపోహ అని చెప్తాను. అది అపోహ. ఎందుకు అనంటే చేసే శక్తిని మనిషికి ఆరోగ్యపరంగా ఒకటి, రెండవది ధనపరంగా, వ్యాపారపరంగా అలా నష్టము చేయడాని కోసం చేస్తారు. కానీ ఆర్థిక బలం పూర్తిగా నివారణ అవ్వదు. ఆర్థిక బలం నివారణ కావాలంటే వాడి జేబులో ఎప్పుడు చూడు రూపాయి కూడా పెట్టుకోలేరు, అది ఉండదు. వాస్తవానికి ఏంటి అంటే దుష్టశక్తి ప్రభావాలు మనకింట్లో చూపించే సంకేతాలలో మొదటి సంకేతన మనం భగవంతుల దగ్గర పూజా కార్యక్రమాలు గావించేటప్పుడు దీపారాధన అనేది చేస్తాం, అవునా? ఆ దీపారాధన చేసినప్పుడు చూడు వారి ఒక గాలి రాదు, ఏమి రాదు, నూనె నిండుగానే ఉంటుంది, బత్తి ఆరిపోతుంది. అదొకటి. రెండవది, అదే దీపంలో గంట 2 గంటల కంటే ఎక్కువ ఉండదు దీపారాధన చేసిన తర్వాత. కొంతమందికి చూడు దుష్టశక్తి ప్రభావం లేని వారికి ఇంట్లో ఇవాళ వెలిగిస్తే సాయంత్రం వరకు ఉంటుంది దీపం, లేదా రేపు ఉదయం వరకు కూడా ఉంటుంది. ఉన్నారా? అలా దీపారాధన ఇంట్లో ఉన్నది అని అంటే వారి ఇంట్లో ఎటువంటి దుష్టశక్తి ప్రభావం అనేది లేదు. దుష్టశక్తి ఉన్నదంటే మొదలు దీపం అనేటువంటిది మనం వెలిగించిన 5 నిమిషాల నుండి 3 గంటల మధ్యలో ఎప్పుడైనా అయిపోతుంది. ఇంకొంతమంది అంటారు, అయ్యా మేము బత్తి ఎక్కువ పెడతాం అందుకే నూనె తొందరగా అయిపోతుంది అని అంటారు. బత్తి ఎప్పుడు ఎక్కువ పెడితే నూనె తొందరగానే తాగుద్ది, అది ఏ దేనికైనా. అదే బత్తి ఎక్కువ పెట్టిన వాళ్ళ ఇంట్లో కూడా రేపు ఉదయం వరకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు దీపాన్ని, అవునా? ఇప్పుడు అంతెందుకు కొన్ని దేవాలయాలు కానివ్వండి పెద్ద దీపాలు దొరుకుతాయి. కొంతమంది ఏం చేస్తారు, అవి పెట్టుకుంటారు, ఇంట్లో పెట్టేసుకొని అఖండ జ్యోతి అని వెలిగించుకుంటారు. ఆ దీపాలు కూడా ఆరిపోతాయి. ఎంత పెద్ద వెత్త వేసినా నూనె ఎంత నిండు నూనె వేసినా కూడా ఆ దీపాలు కూడా ఆరిపోతూ ఉంటాయి మనకు, అవునా? ఆ దీపాలు ఆరిపోయేటప్పుడు వారి ఇంట్లో దుష్టశక్తి ఉందనేది కాస్త మొదలు గ్రహించాలి. రెండవది చతురార్థికం రక్షణ అంటారు దాన్ని. అంటే మన నేల మీద పసుపు రాసి నక్షత్రాకారంలో ముగ్గు వేయాలి. స్టార్ సింబల్ ఉంటుంది కదా, ఆ స్టార్ సింబల్తోని ముగ్గు వేసేసి పై భాగంలో ఒక కొబ్బరికాయ పెట్టాలి, మధ్య భాగంలో దీపం పెట్టాలి, కింది భాగం ఉంటుంది కదా ఒక గ్లాసులో, అంటే ప్లాస్టిక్ గ్లాసులు తీసుకోవాలి, హాఫ్ మిల్క్ సగం వాటర్, సగం మద్యపానం, అవి మూడు వేసి పెట్టాలి. క్షుద్రశక్తులు వారి ఇంట్లో ఎక్కువగా ఉన్నాయి, ఆత్మలు కూడా సంచరిస్తున్నాయి అనే వారికి మద్యపానం అనేటువంటిది ఆ ఆత్మలు వచ్చి తాగడమన్నా జరుగుతుంది, కింద పడేసి అల్లకల్లోలం చేస్తుంది, దీపం ఒక వైపున దూరంగా పడిపోయి ఉంటుంది, ఆ కొబ్బరికాయ విచ్చలవిడిగా అయిపోతుంది. అంటే మనం భగవంతుని దగ్గర కొబ్బరికాయ కొట్టిన తర్వాత కుళ్ళిపోయినట్టుగా అయిపోతుంది చూసారా, ఆ విధంగా మారుద్ది కొబ్బరికాయ. ఇదొకటి ఉన్నదా లేదా అని తెలుసుకోవడానికి. ఇంకొంతమంది వారి ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని తెలుసుకోవడానికి మూడో సూచన, ఒక దరిద్రపు వాసన ఉంటుంది వారి ఇంట్లో ఎప్పటికీ. ఎటువంటి వాసన అంటే అది ఒక ఎలుకలు పందులు అవి చనిపోతూ ఉంటాయి చూసారా, అదే స్మెల్ వస్తుంది.
ఎంత క్లీన్ చేసినా కూడా ఆ వాసన వస్తూనే ఉంటుందా?
ఇంట్లో మురికి కాలువ, మురికి ఉంటుంది కదా, మురికి వాసన అలాంటివి వస్తూ ఉంటాయి. కానీ సుగంధం అయితే వారి ఇంట్లో రాదు. వారి ఇంటికి అబ్బాయి ఏంద్రా ఈ ఇంట్లో ఈ వాసన తట్టుకోలేకపోతున్నామని చెప్పేసి అసలు బయటకు వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. కానీ అది దుష్టశక్తి అనేది మాత్రం ఎవరికీ తెలియదు. దుష్టశక్తి ఉన్న చోటనే దరిద్రపు వాసన ఉంటుంది అన్నారా. ఆ వాసన అనేది ఎవరైతే పీలుస్తూ ఉంటారో వాళ్ళకు మైండ్ అనేది ఖరాబ్ చేస్తూ ఉంటుంది. తర్వాత రెండోది పిచ్చి పట్టినట్టుగా మారడం. మనిషి చూడడానికి బాగానే అందంగా, దిట్టంగా, అద్భుతంగా ఉంటాడు, కానీ ఏం చేస్తున్నాడో వాడికే తెలియదు. మద్యపానాలకు బానిసవ్వడం విపరీతంగా. ఆ మద్యపానం తాగిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారో కూడా ఎవరికీ అర్థం కాదు. కొంతమందికి మామూలుగా వ్యసనాలు ఉంటాయి తాగడం, కానీ క్షుద్ర పూజల వల్ల వాడు అది తాగి చావాలి అనేటట్టుగా చేసేటి వాళ్ళు ఉంటారు. అవునా? దానివల్ల కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఇట్లా ప్రతి దాంట్లో క్షుద్ర విద్యలు చేసే వాళ్ళని ప్రతి దాంట్లో వెతకవచ్చు. ఎందుకంటే ఇది ఒక చాలా పెద్ద సబ్జెక్ట్, మనం చెప్పుకుంటూ పోతూ ఉంటే దీనికి అంతం అనేది ఉండదు, అంతం అనేది లేదు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వ్యక్తి వచ్చాడు నా దగ్గరికి, గురుగారు వాళ్ళు సరిగ్గా ఉండకూడదు అది ఇది అని చెప్పేసి అంటే, బాబు నేను వాడికి చేయను వెళ్ళిపో అంటే, వాడు ఇంకోటి దగ్గరికి వెళ్ళాడు. ఇంకోటి దగ్గరికి వెళ్తే వాడు ఏం చేశాడు, బాబు నాకు రోజు కొన్ని కోడిగుడ్లు తీసుకురా అని చెప్పాడంట. పోయిండు. ఆ కోడిగుడ్లు వాడికి ఇస్తే వాడికి మంత్రిచ్చి ఇచ్చేదంట, రోజుకొకటి ఇచ్చేదంట. రాత్రిపూట వాడి షాప్ దగ్గరికి వెళ్ళి ఆ కొబ్బరికాయ విసిరి కొట్టేది. ఆ షాప్ అతను నాకు బాగా కావాల్సిన వాడు. ఒక 3 మాసాల తర్వాత నా దగ్గరికి వచ్చాడు. అయ్యగారు అసలు షాపే నడవట్లేదు నాది, మొత్తం జీరో అయిపోతుంది, కౌంటర్లో ఒక్క రూపాయి ఉండట్లేదు, జనాలైతే అసలు ఎవ్వరు రావట్లేదు, షాప్ దగ్గర కూడా ఏదో ఒక విచిత్రమైన వాసనలు వస్తున్నాయి అని అన్నాడు.
పైగా ఉదయాన్నే వచ్చి చూస్తే అక్కడ ఏదో కోడిగుడ్లు పగిలిపోయి ఉంటున్నాయని బాధపడుతూ చెప్పాడు. సరే అని చెప్పి చూసా. చూసేసరికి వాధీక ప్రయోగం జరిగింది అని కనిపించింది అక్కడ. సరే, ఇది ఎవరు చేశారో నాకు అర్థమైంది నాన్న, నేను సెట్ చేస్తాలే అని అతన్ని ఇంటికి పంపించేసి, ఏ అబ్బాయి అయితే నా దగ్గరకు వచ్చాడో ఆ అబ్బాయికి ఫోన్ చేసి పిలిపించా. రా, ఎందుకు చేసావు వాడిని అట్లా తప్పంటే, అవును నాకు జనాలు రావట్లేదు, ఇప్పుడు వాడికి డల్ అయింది, నాకు వస్తున్నారు అని అన్నాడు. అంటే ఒక మనిషి ఎదుగుదల, ఫ్రాంక్గా చెప్పాలంటే ఎదుగుదల ఉండేది ఎవడికి నచ్చదు. వాడిని చూసి వీడి దగ్గరికి రాకపోయేసరికి వాడిని ఏదో చేయాలని వీళ్ళ ఆలోచన, అవునా? అలాంటి సందర్భాల్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత ఆ షాపు వాడిని సెట్ చేసిన సెట్ అయిపోయాడు. మీ ఇద్దరికి కావాల్సినటువంటి ఇద్దరికి సమానమైనటువంటి జనాభా వస్తుంది, సమానమైన కౌంటరే ఉంటుంది, ఒక రూపాయి ఎక్కువ రాదు, నీకు ఒక రూపాయి తక్కువ రాదు అని చెప్పాను. ఇప్పటికీ అది అలానే నడుస్తూ ఉన్నది గత 3 సంవత్సరాల నుంచి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన, ఇప్పుడు బాణామతి ప్రయోగం ఉంది. బాణామతి ప్రయోగం అంటే అది ఇంకా దారుణం, మనిషిని కృంగి కృషింపజేసి పీడించి లాక్కొని తింటుంది అది. అదొక రకమైన ప్రయోగం. అంటే ఈ దుష్టశక్తులు అనేటివే అలా ఉండి చస్తాయి మనకి. అసలు వాటి విషయాల్లో పోతే ఈ తల అనేది మనం పగలగొట్టుకోవాల్సిందే తప్ప వేరేది లేదు.
ఇక మరి పరిష్కారం ఏంటి గురుగారు? ఇలాంటి శక్తుల్ని మరి దూరం చేయాలంటే ఎలాంటి కార్యక్రమాలు మనం చేసుకుంటే బాగుంటుందంటారు?
మొదలు ఒకటి ఉన్న వాస్తవం చెప్పాలి అని అంటే, పరిష్కారం అంటే సూర్యుడు ఉదయించే క్షణంలో, అంటే 6 గంటలకు, సూర్యుడు ఉదయించిన తర్వాత 6 గంటలకు దేవుడి దగ్గర దీపారాధన చేసి 6:00కల్లా సరిగ్గా ఇంట్లో ధూపం పడాలి. ఉదయము మళ్ళీ సాయంత్రము 6ంటికి, ఉదయం 6ంటికి సాయంత్రం 6ంటికి 2 రకాలుగా ధూపం వేస్తే వారి ఇంట్లో ఉండే దుష్టశక్తి ప్రభావం అనేది తగ్గుముఖమవుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక చిన్న విషయం చెప్తా వినండి. మీరే ఉన్నారు, నేను అగరవత్తులు వెలిగించి పెట్టా అక్కడ, అదేం చేస్తుంది మీకు?
మంచి సువాసన వస్తుంది అగరవత్తులు.
సువాసన ఒక్కటే వస్తుంది అంతేనా? అదొక్కటేనా? కానీ ఆ పొగ కాఫ్ వస్తుంది, దగ్గుతూ ఉంటారు, అది ముక్కులోకి పోతుంది, దగ్గు వస్తుంది, అవునా? అదే గట్టిగా ఇదే రూమ్లో ఉండి అగరబత్తులు తీసేసి ఒక మనిషి కనిపించకుండా మంచిగా అట్లా ధూపం వేస్తే ఏమవుతుంది? ఉండగలుగుతావా పొగలో? ఎందుకు ఉండలేవు? మన శరీరాన్ని అది అధిగమించేస్తుంది, దానిలోకి లాగేసుకుంటుంది, లాగేసుకొని కాఫ్స్ అది ఇది తీసుకొని వస్తుంది, అవునా? అట్లా ధూపం వేసేసరికి ఏమవుతుంది అని అంటే ఆ దుష్టశక్తి అనే ప్రభావం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అమ్మ వీరు రోజు ధూపం వేస్తున్నారు, నా వల్ల కాదురా బాబు వీళ్ళు ఇంట్లో ఉండడము, ఆ ధూపం అయిపోతే నేను అక్కడికి వెళ్తా. ఉదాహరణ చెప్తా, ఒక మనిషికి చిన్నప్పుడు వస కొమ్ము బాగా పెట్టారు.
వాడు చూడు మామూలుగా వాళ్ళ పక్కన కూర్చుంటే ఏ అనుకుంటే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతుంటే నువ్వేమంటావు, నీ అమ్మ వాడు పెద్ద నసగాడరా అంటావు. అంటారా అన్నారా? ఏహే వాడి దగ్గరికి నేను వెళ్ళవలసిన అవసరం లేదు, నేను వెళ్ళను వాడి దగ్గరికి అని అంటావు. అవునా? అలా ఉండేసరికి ఏమవుతుంది అని అంటే ఆ పొగ వాళ్లకు వస లెక్క తయారవుతుంది. అందుకే వాళ్ళు రాకుండా ఆ దుష్టశక్తి అనేది ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. కాబట్టి హ్యాపీగా ఈ ధూపం వేసుకుంటే దానికి మించిన పరిహారం వేరేది లేదు. అందరి దగ్గరికి వెళ్ళేసేసి నా ఇంట్లో దుష్టశక్తి ఉన్నదని బాధపడి లక్షల లక్షలు ఖర్చు పెట్టుకోవడం కంటే కష్టమో నష్టమో పడుతూ రోజు ధూపం వేసుకుంటే చాలు.
సో లక్ష లక్షలు అంటే మీరు అన్నట్లు కొంతమంది వస్తారు, నేను బంధిస్తానని చెప్పి ఒక కంటైనర్ తీసుకొస్తారు, మీరు ఇంకేం భయపడసలేదు అంటారు. నిజంగా ఆ ప్రాసెస్ అంతా కరెక్టేనంటారా వాళ్ళు చేసేది, బంధించడం ఆత్మలు అదంతా కూడా?
వాస్తవానికైతే అదంతా నిజమే. ఇప్పుడు అలాంటి వాళ్ళు టోటల్ 100%లో 2% ఉన్నారు. 98% ఫేక్. 98% ఫేక్.
అలా చేసే వాళ్ళకి అర్హతలు ఏంటి స్వామి, ఎలా ఉంటారు వాళ్ళు?
జనసంచరణ చేయరండి, జనాల్లోకి రారు, జనాలను చూడరు. వారి దగ్గరికి కన్సల్ట్ అవ్వాలి అని అంటే వాళ్ళ అవసరం వచ్చినప్పుడే వాళ్ళంతట వాళ్ళే నీ దగ్గర ప్రత్యక్షమవుతారు. లేదా నీకు దారి చూపించడానికి ఫలానా చోటికి వెళ్ళు అన్నట్టుగా నీ కలలో ఒక భావన వస్తుంది. లేదా మాలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చిన అంటే వాళ్ళలో నేను ఒక్కనే వాస్తవం చెప్పాలంటే అన్నారా. నేను ఇదివరకు ఎక్కడనో మూలకే ఉండేది. మీరు నా ఇల్లు కూడా వచ్చి చూడండి, ఒక నా ఇంట్లో నుంచి కూడా నేను బయటికి రాను. నా ఇంట్లో నుంచి కూడా బయటికి రాను. ఎందుకు అనంటే ధర్మరక్షణ చేసేవాడు ఇంట్లో కూర్చునైనా ధర్మరక్షణ పాటిస్తాడు, అవునా కదా? ఇది ఏంటి అని అంటే బంధించే వాళ్ళు చాలామంది ఎక్కడ ఉంటారో అని గ్రహించడం కూడా మనం చాలా కష్టం.
ఓకే.
గ్రహించడం అనేది కూడా చాలా అంటే చాలా కష్టము. కాబట్టి అది మీరు అందరినీ నమ్మకండి. నమ్మేసి మీరు డబ్బులు వేలకు వేలు ఖర్చు పెట్టుకోకండి. మీకు ఇంకో విషయం చెప్తా ఇదే మాటలో అన్నారే, ఒక వ్యక్తి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. ఒక వ్యక్తి సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక బ్రాహ్మణుడు కాదు, తంత్ర విద్య నేర్చుకున్నవాడు కాదు, ఏం నేర్చుకున్నవాడు కాదు, ఏదో కొద్దిగా జాతకాలు అట్లా ఇట్లా నేర్చుకున్నాడు. ఇప్పుడు సాఫ్ట్వేర్ మానేశాడు. ఇదే టీవీలలో ప్రోగ్రామ్స్ ఇస్తున్నాడు. ఇదే టీవీలలో ప్రోగ్రామ్స్ ఇస్తున్నాడు ఆ విధవ. వాడు ఏం చేశాడో తెలుసా? ఒక అమ్మాయి దగ్గర భార్యాభర్తలు విడిపోతున్నారు. ఇదే వీడియో చూసి పాపం ఆమెను కన్సల్ట్ అయింది. అతను కన్సల్ట్ అయితే, సరేరమ్మా మీ ఆయనను నిన్ను కలుపుతాను, మీ ఆయనను నిన్ను కలుపుతాను, నాకు ఒక 20,000 ఫోన్పే చెయ్యండి అని చెప్పాడంట. పాప మీ అమ్మాయి నిజమే అనుకుని వాడికి 20,000 ఫోన్పే చేసింది. ఫోన్పే చేసి సుమారు 8 నెలల అవుతున్నదంట. ఇంతవరకు ఆ అమ్మాయి ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
ఇంతవరకు ఆ అమ్మాయి ఫోన్ అనేది వాడు లిఫ్ట్ చేయట్లేదు. ఇలానే మీరు అడిగారు, నేను ఏదో అయితే వీడియో ఇచ్చానో అలా చూసింది ఆ అమ్మాయి, BRK channel ఉన్నది అది చూసింది ఆ అమ్మాయి, నాకు ఫోన్ చేసింది, గురూజీ ఇది నా పరిస్థితి అని అంటే, సరే అమ్మ నీ జాతకము ఒకసారి డేట్ ఆఫ్ బర్త్ పంపించు అని చెప్పినా ఓపెన్ చేసినా చూసేసరికి అమ్మాయి నీకు నీ భర్తకు కలిసే యోగం లేదు, ఖచ్చితంగా విడాకులే ఉన్నాయి, నీకు రెండో వివాహం అవుతుంది, రెండో వివాహం నీకు తథ్యము అని చెప్పాను. కానీ గురుగారు ఇది నా పరిస్థితి, ఇతను నా దగ్గర ఇలా డబ్బులు తీసుకున్నాడని వాడెవడో వాడి వీడియో పంపించింది నాకు. వాడిని చూసా. చూసిన తర్వాత వెధవ అంటే వాడి గురించి ఎంక్వైరీ చేస్తే ఒక బ్రాహ్మణుడు కాదు, ఏం కాదు, ఎవరు కాదు, ఇలా చెప్పారు. అంటే దయచేసి మీరు కూడా తప్పు పట్టకండి, నేను ఇలా అంటున్నానని వెధవలను తీసుకువచ్చి మీడియానే ఫేమస్ చేస్తున్నది. దానివల్ల మీకు రెప్యుటేషన్ వస్తుందండి, మీకు PR రేట్లు వస్తాయి, అన్నీ వస్తాయి, నేను కాదనట్లేదు. కానీ జనాలు బాధపడుతున్నారు. అవునంటారా కాదంటారా ఈ విషయం? అసలైన వాడు ఎవడో గ్రహించలేక వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలవక చాలా సతమతమవుతూ ఉన్నారు. ఇంకో వ్యక్తి ఇలానే మీడియాలో వచ్చే వ్యక్తి, గత సంవత్సరాలుగా ఎంతో ఫేమస్ అయిన వ్యక్తి, ఆయన దగ్గర కేవలం అపాయింట్మెంటే ఓ 25,000, పూజలు చేస్తే లక్షలు. ఆయన దగ్గర బాధపడిన వ్యక్తులు కూడా ఇప్పుడు నా దగ్గరికి వస్తున్నారు గురూజీ అని. నేను వాళ్ళని చూసి ఒక విధంగా ఒక షాక్లో ఉంటున్నాను. ఇన్నిన్ని లక్షలు తీసుకొని ఇంతమందిని మోసం చేస్తూ ఉంటే జనాలకు కూడా మన ధర్మం మీద ఉండేటువంటి ఆలోచన పోతుంది. ఏ గురూజీని నమ్మానో అర్థం కావట్లా, ఎవరి దగ్గరికి వెళ్ళానో అర్థం కావట్లా, ఎవరి దగ్గరికి వెళ్ళినా వేలకు వేలు, లక్షలు లక్షలు. అప్రాక్సిమేట్లీ ఒక గురువుల దగ్గరికే కాదు, డాక్టర్ల దగ్గర పోయినా, లాయర్ల దగ్గర పోయినా లక్షలు ఖర్చు పెట్టక తప్పట్లేదు ఇప్పుడున్న నడుస్తున్న ఈ సమాజంలో. ఎందుకు అనంటే ఒక పూజ చేయాలి అని అంటే దానికి కావాల్సిన సామాగ్రిలకే పడుతుంది వేలు, అవునా? కాకపోతే ఏంటి అని అంటే ధర్మ విధిని ఆచరించండి, ధర్మ విధితో మీరు మంచి చెయ్యండి, కానీ పక్కవాడి సొమ్ము మన దగ్గర ఎప్పుడూ ఆగదు. ఇప్పుడు మనం వారి దగ్గర తీసుకున్న జనాభా ఏడుపు అనేది వంశానికే తాకినట్టే కదా, అదెందుకు మీరు గ్రహించట్లా? ఇంకోటి ఏంటంటే ఈ దొంగ విధవల వల్ల నిజమైన వాడెవడో గ్రహించలేక జనాలకు ఒక ట్రయాంగిల్ షేప్ అవుతుంది. ఎవరెవరు? నేను శిఖం వస్తుంది, నాకు దేవుడు వస్తుంది, అవునా? వాళ్ళతో ఒక చావు అవుతుంది.
ఇంకో ఎవరు పడితే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇప్పుడు ప్రస్తుతానికి నడుస్తున్న ఈ కలియుగంలో ఎవరు పడితే వాళ్ళు 4 మంత్రాలు నేర్చుకుంటున్నారు, నేను ఒక అయ్యగారని చెప్పుకుంటున్నారు, వాళ్ళకు పూజలు చేపిస్తున్నారు, అన్నీ చేపిస్తున్నారు. రెండోది, ఇంకొకరు మా వాళ్ళల్లో బ్రాహ్మణుల్లో కూడా వాడు చిన్నప్పటి నుంచి మామూలుగా చదువు అబ్బక వాడు తర్వాత ఏదో 4 మంత్రాలు నేర్చుకొని వాడుకో జాతకం చూడడం తెలియదు, ధర్మం ఏంటో తెలియదు, ఏది తెలియదు, కానీ ఇష్టం ఉన్నట్టుగా చెప్పేసుకుంటా పోతున్నారు. ఇది ఒక ట్రయాంగిల్ షేప్ ఇలా నడిచేటప్పుడు అసలైన వాళ్ళు అనేటువంటి ఎవరు అనేది గ్రహించలేక వాళ్ళే మొదలు ఇబ్బంది పడుతున్నారు. అవునా కదా? అందుకు అసలు ఏంటి అని అంటే ఒకటండి, అన్నీ ఉన్నవాడు అంటే శాస్త్రము, అన్నీ ఉన్నవాడు అణిగి మణిగి ఉంటాడు, ఏమి లేనివాడు ఎగిసెగిసి పడతాడు. అది మనకున్న శాస్త్రం. అవునా? ఇప్పుడు నడుస్తున్న ఈ సమాజంలో మంచి చేసేటి వాళ్ళు ఎక్కడుంటారనేది చెప్పడం చాలా కష్టం నాన్న. ఎందుకనంటావా, చుట్టూరుగా మోసగాళ్ళే ఉన్నప్పుడు మనం ఎవరి దగ్గరికని వెళ్తాము? అవునా కదా? అందుకోసం ఏంటి అని అంటే క్షుద్ర విద్యలు ఇవి మీకు ఇంట్లో negative energy అలాంటివి ఉన్నప్పుడు అసలైన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ సమస్య పరిష్కారం చేయండి. అయ్యో ఈయన టీవీలో వస్తున్నాడు, ఈయనను కలవాలి, ఈయనను కలిస్తేనే ఆయన నాకేదో పరిష్కారం చూస్తారనుకుంటారు. కానీ దయచేసి చెప్తున్నా, టీవీలో వచ్చే వాళ్ళే మొదలు మిమ్మల్ని మోసం చేస్తున్నది. అవునంటారా?
అవును.
తప్పుగా అనుకోకండి, మీడియాకు చిన్న విజ్ఞప్తిగా.
సో మీ ద్వారానైనా ఇక నుంచి ఎవరో కూడా ఇలాంటి మోసాలకు గురి కాకూడదని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్న గురుగారు, దుష్ట శక్తుల గురించి, దుష్ట శక్తులు తరిమి కొట్టడానికి మంచి పరిష్కార మార్గం మా కోసం ఇవాళ తెలియజేశారు. ధన్యవాదాలు.
మహాదేవ.